హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Janhitha vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. వరలక్ష్మీదేవి వ్రతం అనేది మూడవ శ్రావణ శుక్రవారం రోజున చేశానండి. అలాగే manidweepa varnana పూజ కూడా ఇదే రోజు చేసుకున్నాను. రెండు పూజలు ఒకే రోజు ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మూడో వారం కానీ నాలుగో వారం కానీ ఈ manidweepa varnana పూజ అనేది తప్పకుండా చేస్తూ ఉంటానండి. గత ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం మాత్రం వరలక్ష్మీదేవి వ్రతం అలాగే manidweepa varnana రెండు పూజలు కూడా ఒకే రోజు చేయాల్సి వచ్చింది. ఎలా జరుగుతుందో ఏంటో అనుకున్నాను. చాలా బాగా పూజ అనేది జరిగింది. అయితే దీనికోసం నేను ముందు రోజే ఈ విధంగా అమ్మవారిని అందంగా అలంకరించుకున్నాను. మనం ఏదైనా పూజ చేసేటప్పుడు ఇంట్లో చాలా చాలా పనులు ఉంటాయి. అలాగే చాలా హడావిడిగా కూడా ఉంటుంది. నాకు కూడా చాలా ఎక్కువ పనులు అయితే ఉన్నాయి. ఎందుకంటే రెండు పూజలు ఒకే రోజు చేయాలంటే నేను ముందు రోజే చాలా ప్లాన్ చేసుకొని పూజకి అన్ని సిద్ధం చేసుకోవాలి. దీనికోసం అయితే మా ఫ్రెండ్ గౌరీ, శైలు, అశ్విని గారు వీళ్ళందరూ వచ్చి నాకు ముందు రోజే హెల్ప్ చేశారు. ఇంకా డెకరేషన్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా వాళ్ళ హెల్ప్తో అయితే అమ్మవారిని అందంగా అలంకరించాను. అమ్మవారిని అలంకరించడం కోసం అయితే మాకు దాదాపుగా త్రీ అవర్స్ టైం పట్టిందండి. అందంగా అలంకరించేసాము. తర్వాత ఆనందపురం నుంచి పువ్వులు కూడా వచ్చేసాయి. వైజాగ్లో ఉండే వాళ్ళందరికీ తెలిసిందే కదండి, ఆనందపురం పూల మార్కెట్లో పువ్వులు అనేవి కాస్త తక్కువ రేటుకు వస్తాయి. ఇంకా నేను manidweepa varnana పూజ కూడా చేసుకోవాలి కాబట్టి సంపెంగ పువ్వులు, గులాబీలు, నాటు గులాబీలు అన్నీ తెప్పించుకున్నాను. ఇంకా ఇంటిని కూడా ప్రతి సంవత్సరం నేను అందంగా పచ్చి పూలతో డెకరేషన్ చేసుకుంటూ ఉంటాను. దానికోసం కూడా అక్కడ నుంచే ఫ్లవర్స్ తెప్పించుకున్నాము. ఇంకా నాకైతే శైలు హెల్ప్ చేస్తుంది. మొత్తం ఇల్లంతా ఈ విధంగా పచ్చి పూలతో డెకరేషన్ చేశాము. ఇంకా నేను శైలుకి గౌరీకి అయితే స్పెషల్గా thanks చెప్పాలి, నాకు చాలా హెల్ప్ చేశారు. ఇంకా వీళ్ళు హెల్ప్ లేకపోతే కనుక నేను ఖచ్చితంగా పూజ చేయలేకపోయేదాన్ని. నేను లక్షవారం మధ్యాహ్నం స్టార్ట్ చేశాను ఈ పనులన్నీ. మధ్యాహ్నం వన్కి స్టార్ట్ చేస్తే నైట్ ట్వెల్వ్ అయ్యింది. ఇటువంటి పూజలు చేసేటప్పుడు ముందు రోజే ఇటువంటి పనులన్నీ క్లియర్ చేసుకుంటే కనుక మనం పూజ చేసుకున్న రోజు కాస్త టైం అనేది మనకు సేవ్ అవుతుంది. ఫైనల్గా మా ఇంటిని అందంగా అలంకరించేశాను. ప్రతి ఇయర్ కూడా శ్రావణ శుక్రవారం రోజున ఈ విధంగా అయితే పచ్చి పూలతో డెకరేషన్ అనేది చేయడం నాకు అలవాటు. దేవుని గదిలో అలాగే ఇంటి గుమ్మం దగ్గర అయితే మార్నింగ్ లేచాక స్నానం చేసుకున్నాక ముగ్గులన్నీ పెట్టుకున్నానండి. manidweepa varnana పూజ రోజు తొమ్మిది మంది ముత్తైదువులను పిలిచి వాళ్ళకి తాంబూలంతో పాటు భోజనం కూడా పెడదామని అనుకున్నానండి. అయితే మా ఫ్రెండ్స్ మేము వచ్చి హెల్ప్ చేస్తామని చెప్పారు. మార్నింగ్ నైన్కే వచ్చి నాకు ఇంకా వంట దగ్గర చాలా హెల్ప్ చేశారు. వాళ్ళే టోటల్ అన్ని పనులు చేశారు. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచానండి. లేచి ఇంకా ఇల్లు అది అంతా శుభ్రం చేసుకొని స్నానం చేసుకొని ముందుగా పూజ గదిలో అయితే పూజ అనేది చేసుకున్నాను. తర్వాత ఇక్కడే వరలక్ష్మీదేవి వ్రతానికి కావాల్సినటువంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకొని కొన్ని ప్రసాదాలు కూడా మా ఫ్రెండ్స్ వచ్చేసరికి తయారు చేసి అమ్మవారికి అయితే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను.
వరలక్ష్మి వ్రతం పూజ కంప్లీట్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అయిపోయింది. ఈ పూజ అయిపోయిన తర్వాత అయితే manidweepa varnana స్టార్ట్ చేసామండి. నాకైతే అన్ని పూజల్లోకెల్లా manidweepa varnana పూజ అనేది చాలా ఇష్టం అండి. ప్రతి సంవత్సరం చేస్తాను. నేను ఇష్టంగా చేసుకునే పూజ అనమాట ఇది. ఎందుకనో తెలియదు, చాలా అంటే చాలా నచ్చుతుంది. అమ్మవారికి నవసంఖ్య అంటే ఇష్టం కాబట్టి ఖచ్చితంగా తొమ్మిది దీపాలు అయితే వెలిగించుకోవాలండి. ఇక్కడ తొమ్మిది దీపాలు వెలిగించుకున్నాను. అలాగే తొమ్మిది రకాల పువ్వులతో అయితే ఈ సంవత్సరం పూజ అనేది చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నేను ముప్పై రెండు రకాల పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను. అలాగే ముప్పై రెండు దీపాలు కూడా వెలిగించుకున్నాను అనమాట. ఆ వీడియో కనుక ఎవరైనా మిస్ అయితే ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. దీపాలు వెలిగించుకున్న తర్వాత ముందుగా వినాయకునికి పూజ చేసి తర్వాత లలితాదేవి అష్టోత్తరాలు, సహస్రనామాలు చదువుకున్నాము. అలాగే manidweepa varnanలో అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవి కూడా చదువుకున్నాను. లక్ష్మీ గాబులు, చిట్టి గాజులు, అలాగే పసుపు కుంకుమ వీటన్నిటితో అయితే ఇక్కడ అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. ఇంకా ముత్తైదువులు కూడా వచ్చారండి, చాలామంది వచ్చారు. తొమ్మిది మందిని పిలిచాను. ఇంకా తెలిసిన వాళ్ళు కూడా మేము కూడా పూజ చూడటానికి వస్తాము అని చెప్పి నాకు ఫోన్ చేసి మరీ వచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ మీలో చాలామంది అడుగుతూ ఉంటారు పూజ ఎక్కడ చేశారు అక్క అని చెప్పి. ఆల్రెడీ తూర్పు వైపు అయితే నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, ఇంకా ప్లేస్ లేదు. హాల్లో అయితే ఈ విధంగా ఉత్తరం వైపున కూడా పూజ చేసుకోవచ్చు అని పంతులు గారు చెప్తే, ఇంకా ఉత్తరం వైపు ఈ విధంగా manidweepa varnana కోసం అని చెప్పి అమ్మవారిని అలంకరించుకొని ఇక్కడ పూజ అనేది చేసుకున్నానండి. ఇక్కడ manidweepa varnana పూజ కోసం తొమ్మిది రకాల ఫ్లవర్స్ తీసుకున్నానండి. అయితే నాకు ప్రతి వీడియోలో చాలా ఎక్కువ మంది ఫ్లవర్స్ గురించి డౌట్ అడుగుతూనే ఉంటున్నారు కామెంట్లో, క్లియర్గా చెప్తున్నానండి. ఇప్పుడు గులాబీ పువ్వులు తీసుకుంటే కనుక ముప్పై రెండు పువ్వులు తీసుకుంటున్నాను. అలాగే ఎక్స్ట్రా మూడు పువ్వులు కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే manidweepa varnana చివరి మూడు శ్లోకాలు రెండుసార్లు రిపీట్ అవుతాయి కాబట్టి ఇంకొక మూడు పువ్వులు ఎక్స్ట్రా, ముప్పై రెండు ప్లస్ మూడు ముప్పై ఐదు పువ్వులు తీసుకుంటున్నాను. అలాగే తొమ్మిది రకాలు కూడా ముప్పై ఐదు ఉండేటట్టు చూసుకోవాలి.
భువనేశ్వరి సంకల్పం దేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములంత నిధులు యక్ష కిన్నెర
manidweepa varnana పారాయణం అనేది చాలా మంచిదండి. ఇది తొమ్మిది సార్లు చేస్తే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా చెయ్యాలా అంటే ఇలాగే చేయాలని అయితే లేదండి. మనం పూజ గదిలో అయినా సరే అమ్మవారి ఆ చిత్రపటం ముందు తొమ్మిది సార్లు చదువుకున్నా సరిపోతుంది. నూతనంగా ఎవరైనా ఇల్లు కట్టుకుంటే కూడా ఈ manidweepa varnana పారాయణం అనేది చేసుకుంటూ ఉంటారండి. ఇప్పుడు మా చుట్టాల్లో కూడా చాలామంది గృహప్రవేశం రోజున ఈ manidweepa varnana పారాయణం అనేది చేసుకుంటున్నారు. manidweepa varnana పారాయణం వలన ఇంట్లో వాస్తు దోషాలు కనుక ఉంటే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి ప్రజల విశ్వాసం. మణిద్వీపం మనం స్మరిస్తే చాలటండి, సకల శుభాలు కూడా మనకి చేకూరుతాయి అని చెప్పి నమ్మకం. నేనైతే శ్రావణ మాసమనే కాదండి, సంవత్సరంలో రెండు మూడు సార్లు పూజ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మా గార్డెన్లో కూడా చాలా పువ్వులు పూస్తూ ఉంటాయి. ఇంకా పువ్వులు తొమ్మిది రకాలు కనిపిస్తే చాలు అమ్మవారికి నేను ఇంత హంగామాగా కాకపోయినా సింపుల్గా అయినా సరే పూజ అనేది చేసుకుంటూ ఉంటాను పూజ గదిలో అయినా. అంత ఇష్టం ఈ పూజ అంటే నాకు. ఈ పూజ చేసుకున్నప్పుడంతా నాకు మనసుకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. నాకు తెలిసిన విధంగా అయితే ఈ పూజ అనేది ఈ విధంగా చేసుకున్నానండి. ఏవైనా తప్పులుంటే క్షమించండి. అలాగే ఇంకా నేను పూజ అనేది ఏ విధంగా చేసుకున్నానో లాస్ట్ వరకు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
ముత్తైదువులందరూ పూజ అయినంత వరకు కంప్లీట్గా కూర్చొని పారాయణం అంతా చేసి చక్కగా పూజ అనేది జరిపించారండి. ఇంకా అమ్మకి దక్షిణ తాంబూలాలు సమర్పించుకున్న తర్వాత చివరిగా అయితే ఇలా ఎర్రనీళ్ళతో దిష్టి తీశానండి. ఎందుకంటే అమ్మవారు చాలా నిండుగా అందంగా కనిపిస్తున్నారు. ఇలా చివరిగా మనం ఎర్రనీళ్ళతో దిష్టి తీస్తే చాలా మంచిది. ఇంట్లో ఇటువంటి పూజలు అప్పుడప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి. పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. అమ్మవారికి చివరిగా ధూపం అనేది వేసుకున్నానండి. సాంబ్రాణి ధూపంలో ఒక యాలక్కాయ కూడా వేసుకుంటే ఆ సువాసన అనేది చాలా బాగుంటుంది, అమ్మవారికి నచ్చుతుంది. అలాగే ఇల్లంతా కూడా పరిమళభరితంగా ఉంటుంది. మనకి ఇంకా చీడ పీడ ఎటువంటివైనా ఏవైనా ఉంటే కనుక దోషాలు కూడా తొలగిపోతూ ఉంటాయంట ఈ సాంబ్రాణి ధూపం వలన. మన ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువుల్ని లక్ష్మీదేవులుగా భావించాలి. వాళ్ళందరికీ అయితే ఈ విధంగా కాళ్ళకి పసుపు రాసానండి. అలాగే దక్షిణ తాంబూలాలు కూడా సమర్పించుకున్నాను. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. నాకైతే ఈ పూజ చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. ఎందుకంటే వీళ్ళందరూ చాలా టైం వరకు అయితే ఓపికగా ఉన్నారు. చాలా ఎక్కువ టైం పడుతుంది manidweepa varnana పారాయణం అనేది మీ అందరికీ తెలుసు. నేను ఎప్పుడు ఈ పూజ చేసుకున్నా సరే వీళ్ళందరూ వచ్చి తొమ్మిది సార్లు పారాయణం చేసి అంత పూజ అంతా కంప్లీట్ అయినంత వరకు ఉంటున్నారు. లాస్ట్ ఇయర్ అయితే ముప్పై రెండు సార్లు చదివారండి. చాలా టైం పట్టింది. ఆ ముప్పై రెండు సార్లు కూడా చదివి లాస్ట్ వరకు ఓపికగా ఉన్నారు. ముత్తైదువులందరికీ దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం రెండు దాటిపోయిందండి. తర్వాత అయితే వీళ్ళందరికీ మా ఇంట్లోనే భోజనాలు అది ఏర్పాటు చేశానండి. నాకు ఎప్పటి నుంచో ఇలా చేయాలని కోరిక ఈ రోజుకి నెరవేరిందనమాట. ఇదంతా మా ఫ్రెండ్స్ దగ్గరుండి ఏర్పాటు చేశారు. వాళ్ళే వచ్చినటువంటి ముత్తైదువులకి వాళ్ళకి భోజనాలు అవన్నీ అరేంజ్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగా పూజ జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చినటువంటి ముత్తైదువులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలా అంటే చాలా బాగా చేసావు పూజ అని చెప్పి మెచ్చుకున్నారనమాట. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మా వారు, నేను, ఇంకా మా ఓనర్ అంకుల్ గారు, మా ఫ్రెండ్స్ అందరం కలిసి లంచ్ అనేది కంప్లీట్ అయ్యిందండి. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి మాకు ఫోర్ అలా అయిపోయింది. ఏదైనా సరే నా పూజ అనేది చాలా బాగా జరిగింది. దీనికైతే మా ఫ్రెండ్స్కి స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను.
ఇంకా చాలా ఎక్కువ మంది అయితే మరి హోమ్ టూర్ అడుగుతున్నారండి. మీరు ఇల్లంతా చూసేసే ఉంటారు చాలా వీడియోస్లో, అంత పెద్ద ఇల్లు ఏం కాదు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఇది అంతా హాలే అండి. ఇంకా టోటల్గా మా పూజ గది ఇల్లు అంతా చూపించేస్తున్నాను ప్రతి వీడియోలో. ఈసారి వీలైతే కనుక తప్పకుండా హోమ్ టూర్ కూడా చేస్తానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను friends. Thanks for watching. Bye bye.